వెల్కమ్ టు ఈరోజు ఈ పత్రిక విలేఖరుల సమావేశం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ఉద్దేశం ముఖ్య ఉద్దేశం నిన్నటి నుంచి సోషల్ మీడియాలో నాపై అనేక సోషల్ మీడియా ఛానల్ అయితేనేమి ఈరోజు ఉదయం సాక్షి ఆంధ్రజ్యోతి ఈనాడు మరికొన్ని దినపత్రికలు నా మీద ఒక దళిత ద్రోహిగా మరియు భూ భూ కబ్జాదారుడిగా చిత్రీకరించడం జరిగింది దాన్ని తెలిసి నేను కలత చెంది మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా నా అందరికీ నా గురించి చెప్పాలంటే రెండు నిమిషాలు నేనేంటో తెలుసు నలభై రెండు సంవత్సరాలుగా నీతి నిజాయితీగా తెలుగుదేశం పార్టీలో పట్టిన జెండా వదలకుండా ఎన్టీ రామారావు దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా పార్టీలో ఎలాంటి అవినీతి ఆరోపణలకు గురి కాకుండా పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకునే స్థాయికి కూడా నేను వెళ్లకుండా రాజకీయాలు కొనసాగిస్తూ అనేక పదవుల్లో కొనసాగుతూ కనీసం ఈరోజు వెంకటగిరిలో నివాసం ఉండేదానికి కూడా ఇల్లు లేని పరిస్థితిలో ఉన్న రాజకీయ సీనియర్ రాజకీయ నాయకుడిని నేను మరి నేను భూ అక్రమదారుని లేకపోతే కబ్జాదారుని అయితే అందరి మాదిరిగా నాకు వెంకటగిరిలో ఫ్లాట్ ఉండేది సొంత ఉండేది ఈ జగమె సత్యం మీకు కూడా తెలుసు మీరైనా అనుకోనే చేసుకోవచ్చు అదే పక్కన పెడితే మరి నాకు నిన్న పత్రికల్లో అయితే సోషల్ మీడియా మీడియాలో వచ్చింది ఏంటంటే యంగమాపురం గ్రామంలో యంగమాపురం గ్రామ పంచాయతీలోని అక్క సముద్రం సర్వే నంబర్ ఒకటిలో సిసి నాయుడు వంద ఆక్రమాలు వంద ఎకరాలు దళితుల భూమి ఆక్రమించాడని ఒక యూ యూట్యూబ్ ఛానల్లో ఆరోపించాడు మరో యూట్యూబ్ ఛానల్లో మరో సోషల్ మీడియాలో ఏమొచ్చిందంటే సిసి చెన్నమనేని అనే తెలుగుదేశం మండలం ముఖ్య నాయకుడు యాభై ఎకరాలు దళితుల భూమిని ఆక్రమించి దళితులను నెట్టేశాడు అని కొంతమంది ప్ర ఆరోపించారు మరి ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక ఆయన ఇచ్చున్నాడు సోదరుడు మా విలేకరి నేనేమో నేను విలేకరి వ్యక్తిగతంగా అంటలేను కానీ ఆయన ఇచ్చున్నాడు ఆంధ్రజ్యోతిలో నూట డెబ్బై ఎనిమిదిలో నాలుగు వందల నాలుగు పాయింట్ అరవై ఎకరాలు ఆక్రమించాను అని నా దగ్గర కాగితాలు నేను చూపిస్తా నేను దున్నింది నూట డెబ్బై ఎనిమిదిలో కాదు నా నేను దున్నింది నూట ఎనభై నాలుగు ఈ నూట ఎనభై నాలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు భిన్నాలలో నేను దున్నాను ఇంకొకటి రెండు మా అక్క పేరుతో ఉండింది రెండు ఎకరాలు నూట ఎనభై ఐదులో రెండు ఎకరాలు దున్నే ఈ నూట ఎనభై నాలుగులో కొంతమంది వచ్చి దళితులు నన్ను అడిగారు అయ్యా మేము ఎప్పటి నుంచో తీర్చుకున్నాం తీర్చుకుంటే చెట్లు ఎత్తుకున్నాయి అయ్యా మీరు కాదు మీ దగ్గర ఆధారాలు ఉంటే ఎప్పుడు అంటే బండికి అడ్డం వచ్చారు బండికి అడ్డం వచ్చిన వెంటనే ఇమిడియట్ గా బారాయిపల్లి గారు ఎస్ఐ గారికి ఫోన్ చేశారు సార్ నా భూమిలో నా దగ్గర కాగితా కాగితాలు ఉన్నాయి నా భూమిలో నేను ప్రవేశిస్తుంటే దళితులు కొంతమంది చెప్పుకోకూడదు సిగ్గుసేట్టు మా పార్టీ నాయకులు కూడా అందులో ప్రమేయం ఉంది వైసీపీ నేతల దగ్గర కూర్చో వైసీపీ వాళ్ళు చగవున్నారు మా పా మా పార్టీ నాయకుల సమాచారం ఇస్తే మా ఓడ ప్రోత్పనతో వచ్చి నా మీదకి దాడి చేయబోతే నేను నెట్టా నా జేసీబీలకు అడ్డా వస్తే నేను ఆపేదానికి ప్రయత్నంలో నెట్టారే కానీ అప్పుడు ఎస్ఐ గారు ఏఎస్ఐని కానిస్టేబుల్ని పంపించాడు ఓళ్ళ సమక్షంలో నా మీద దాడి జరగకపోతే నేను అడ్డుకున్నా నన్ను నేను రక్షించుకోవాలి కదా నన్ను నేను రక్షించుకోవాలని స్థితిలో నేను రాజకీయ చేయడం నేను తమ్ముడు సోదరుల మీరు ఆలోచించమని చెప్పి నేను మనవి చేస్తున్నాను మరి ఈ విధంగా తప్పుడు ప్రచారం నూట డెబ్బై రాస్తాడు నా దగ్గర కాస్త చూపిస్తా నూట ఎనభై నాలుగులో ప్రవేశించింది తర్వాత తదుపరి ఎస్ఐ గారు చెప్పారు నాయుడు గారు ఈరోజు సెలవు రోజు వర్షం పడేటట్టుంది మీరు వచ్చేసింది వాళ్ళతో ఎందుకు గొడవ మీరు వాడిని చదివి నన్ను అన్నారు వెంబడే ఎం ఎంఆర్ఓ గారు కూడా ఫోన్ చేశారు ఇది మాకు ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయండి మీ నాయకులు కూడా ఫోన్లు చేస్తున్నారని ఎంఆర్ఓ గారు చెప్పింది సరేనమ్మా నా నీ కాగితాలు ఉంటే నీ దగ్గర ఉన్నాయి ఎక్కడ పోతాయి జాయింట్ సర్వే చేసి పరిశ్రమలతో కూడా డిస్ప్యూట్ చేసి వదిలేస్తారు ఆ డిస్ప్యూట్ ల్యాండ్ వరకు మూడు ఎకరాలు వదిలేసింది డిస్ప్యూట్ ల్యాండ్ మీరు దొరుకుమన్నారు మిగిలిన దొరుకుతున్నారు నేను వచ్చేసాను ఇది జరిగిన వాస్తవం దీన్ని కట్టుకదల్లి దళితులు నేను చెప్పన్నాను వాళ్ళందరూ చెప్పాను వాళ్ళందరూ మా వాళ్ళే నా గోట్లు వేసిన వాళ్ళే గత ఇరవై సంవత్సరాలుగా సింగిల్ నాకు గోట్లు వేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు ఎన్ని గోటు పొడిచిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అయినా కొంతమంది తెలుగుదేశం నాయకులు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెట్టింది తెలుగుదేశం సోషల్ మీడియా వాళ్ళే దీన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టి దీంట్లో సోషల్ మీడియాలో గ్రూపుల్లో పెట్టారు దాన్ని అతినిగా చూసుకున్నటువంటి ఈ వైసీపీ నాయకులు దాన్ని మొత్తం ఎంతో కార్తీక్ రెడ్డి ఇంకెవేర శ్రీకాంత్ రెడ్డి ఇంకవేర గ్రూపు ఉన్నాయి ఈ గ్రూపులో అన్నిట్లో పెట్టి నా రాజకీయ భవిష్యత్తే కాదు నా నలభై సంవత్సరాలు మచ్చలేని రాజకీయ జీవితానికే విధంగా ప్రార్థించారు కాబట్టి వారందరి మీద నాకు వదిలే సమస్య లేదు నా మీద ఎఫ్ఐఆర్ కట్టారు ఎస్సీ ఎస్టీ యాక్ట్ చట్టం తన పనిచారు చేసుకుంటే అధికారం ఉందని నేనే ఎర్రవేయను చట్టం తన పనిచారు చేసుకుంటుంది నేను ఈ రోజు కూడా ఎమ్మెల్యే ఫోన్ చేయలేదు ఎందుకంటే నా దగ్గర రైట్ల మీద కాగితాలు ఉన్నాయి ఎవరికి ఫోన్ చేయలేదు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తాను ఎంఆర్ఓ నిన్న కూడా వెళ్తే కొద్ది రోజులు ఆగండి నేను వచ్చి జాయింట్ సర్వే చేస్తాను చేసి మీదైతే మీ కప్పకిస్తాం వాళ్ళైతే వాళ్ళని అప్పకిస్తామని చెప్పారు ఆ తదుపరి నేను కామరిపోయాను కేసు పెట్టారు కేసు పెడితే ఎఫ్ఐఆర్ అయింది చట్టం వస్తే డిఎస్పీ గారు విచారిస్తారు అరెస్ట్ చేసి జైలుకే పోతా ఏమైంది సంతోషంగా పోతాం జైలు కొత్త కాదు నాకు ఆ వైసీపీ గవర్నమెంట్లోనే అరవై రోజులు క్రీనా సభలో బయట ఉన్న అంతకుముందు ముందు తొమ్మిది వందల తొంభై రెండులో అదే రెడ్డి గారు దొంగ కేసు పెట్టిస్తే జైల్లో పన్నెండు రోజులు జైలు ఇచ్చినా కాబట్టి కేసులకు భయపడను నా ఆస్తి వదులుకోను కాబట్టి ఇప్పుడు ఈ వైసీపీ అవకాశాన్ని తీసుకుని ఇది ఇంకొకటి కూడా ఉంది ఈ వైసీపీ వాళ్ళకి నా మీద కన్నుంది నేను ఎక్కడా ఎప్పుడు దురుసుగా ప్రవర్తించను నా నా కుటుంబం కంటే కూడా నా మనుషులకు ముందు నా పార్టీని చూస్తాను నేను నా పార్టీ పట్ల ఎవరైనా దురుసుగా ప్రవర్తించినా చెడ్డగా మాట్లాడినా ముందుండే వ్యక్తులు నేను మొదట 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 వాడిని అదే అదే క్రమంలో ఈ గవర్నమెంట్లో కరెంటు ఛార్జీలు పెంచారని ధర్నా చేస్తూ పర్మిషన్ లేకుండా ధర్మా చేస్తున్న రామ్ కుమార్ రెడ్డి ర్యాలీని ఐదు వందల మంది రామ్ కుమార్ రెడ్డి ర్యాలీ అని అడ్డుకున్నా అడ్డుకుంటే నా మీద దౌర్జన్యం చేసి నేను కేసు పెట్టాను రామ్ కుమార్ రెడ్డి మీద మరియు పన్నెండు మంది మీద పెట్టుకున్న తెలుపుని ఆయన కాస్ట్ చేయని అడిగాడు హైకోర్టులో నడుస్తూ ఉంది కేసు ఇది అవకాశం కాదు ఈ విధంగా ఎర్రమీగాడు కాబట్టి ఇతను భ్రష్టు పట్టించాలని చెప్పి వీళ్ళు ఉప్పిన తెలుగుదేశం నాయకులు ఉప్పిన ఈ సమస్య విషయాన్ని వాళ్ళు ప్రాపకట్ట చేసి నన్ను నానా రకాలుగా అవమానకరంగా మానసికంగా ఆందోళన ఆర్థికంగా ఇబ్బంది పెట్టేదాని కోసం ఈ విధంగా చేయటం ఎంతవరకు తగ్గు అని చెప్పి అధికారులు కూడా ఆలోచించాలి మీరు కూడా ఆలోచించాలి ముఖ్యంగా నా కుటుంబ సమాన సభ్యుల సమాన నా కుటుంబ సభ్యులతో సమానమైన తెలుగుదేశం పార్టీ మొత్తం ఈ మూడు మండలాల్లో సిసి నాయుడు తెలిసిన మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఈ విష ప్రచారాన్ని ఆలోచించి నన్ను అనిత భావించవద్దు అని చెప్పి అర్థం చేసుకోవాలని చెప్పి దయచేసి బీదారా వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నాను నాకున్న పట్టణ పట్టా కాగితంలో నేను చూపిస్తున్నాను చూడండి బాగా జూమ్ జూమ్ చేసి చూపించండి చూడండి చన్నమనేని చంద్రశేఖర్ నాయుడు చూసుకోండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది చూడండి నూట ఎనభై నాలుగులో ఒకటి రెండు మూడు నాలుగు ఇచ్చిన మరి ఇలాంటి తప్పుడు ప్రచారాలు రాటలు రాసే మీడియా మిత్రులు ఏమనాలో మీరే చెప్పండి తప్పుడు ప్రచారాలు చేసే ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏమనాలో మీరే చెప్పండి అది ఇంకొకటి మా తల్లిగారు చనిపోయారు ఆమె పార్వతమ్మ నూట ఎనభై నాలుగులో రెండులో రెండు ఎకరాలు ఇచ్చున్నారు చూడండి అది కాకుండా మా సోదరి సాధనాల సౌభాగ్యమ్మ నూట ఎనభై ఐదులో ఒకటి రెండు ఎకరాలు ఇచ్చున్నారు చూడండి ఈ పక్క కూడా ఎంఆర్ఓ సంతకం కూడా ఉంది ఆ రోజు ఎంఆర్ఓ సంతకం ఇది ఒరిజినల్ నేను పత్రికల ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి నేను ఒరిజినల్ తీసుకొచ్చాను ఎంఆర్ఓ గారు కూడా ఇవే డూప్లికేట్ ఇచ్చారు కానీ నిజా నిజాలు తెలియాలని చెప్పి మీకు ఇవి చూపించడం జరుగుతుంది ఇది వాస్తవం ఇంక మీరు ఏమన్నా అడగాలని ఉంటే అడగండి తర్క సముద్రం పరిధిలో మీరు దున్నుతున్నారు అన్న భూమి కంప్లీట్ మీ పేరు మీదే ఉందన్న అదే ఉంది పేపర్లో రాసినట్టు తోట డెబ్బై ఎనిమిది కాదు అది టోట డెబ్బై ఎనిమిదిలో ఆయన నూట డెబ్బై ఎనిమిదిలో నాలుగు ఏకల అరవై సింట్లని రాశారు ఆయన పేపర్ ఆయన జ్యోతి ఆయన రాశాడు ఆయన ఇంకో ఆయన సాక్షి ఆయన అయితే నేను సాక్షిని పేపర్ తెచ్చాను కానీ దాన్ని చదవను కాబట్టి దాని గురించి నేను పట్టించుకుంటే ఆయన పిల్లలు కూడా లేదు దాని గురించి ఇప్పుడు ఏబిఎన్ వాళ్ళు కూడా ఆ విధంగా రాశారంటే ఈనాడు వాళ్ళు కూడా కొద్దిగా రాశారు ఏబియన్ వాళ్ళు ముఖ్యంగా ఆ విధంగా రాశారు ఇతప్పుడు సమాచారం కాదా నా దగ్గర ఉంది మీకు చూపించాను కదా చూపిస్తా ఆ భూమి అయినప్పుడు మరి దళితులు కొంతమంది అంటే అది పంతొమ్మిది వందల తొంభై నాకు ఇచ్చినప్పుడు తండ్రి గారు నాకు పటాల్లో తీస్తే నన్ను ఇంప్లిమెంట్ చేసుకునేదానికి అటవీ అటవీ వాళ్ళు అబ్జెక్షన్ పెడితే వదిలేశారు జాయింట్ సర్వే చేశారు చేసిన తర్వాత గవర్నమెంట్ పడిపోయింది గవర్నమెంట్ పడిపోయిన తర్వాత మనకి దాని దానివల్ల మనం ఉండేదే పౌరుకిస్తున్నాం మనకెందుకు అని చెప్పి మనం దాని అమ్మడికి పోలేదు ఇప్పుడేదో అందరూ చుట్టుపక్కల నాడుకున్న అని చెప్పి కాగితాలు ఉన్నాయి కాబట్టి వెళ్ళారు ఆ మూడెకరాలు ఆపేమన్నారు కాబట్టి వాళ్ళకి ఏదైతే డిస్ప్యూట్ ఇచ్చిందో ఆపేసి వచ్చేసాను అది రెవెన్యూ వాళ్ళు రికార్డు పరంగా ఏ విధంగా తెలుస్తారో చూసి అందులో ప్రవేశిస్తారు మీ పార్టీ నేను పేర్లు చెప్పును ఎమ్మెల్యే గారు లేరు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతే మండల పార్టీ అధ్యక్షుడికి ఫిర్యాదు చేశాను తర్వాత ఎమ్మెల్యే గారికి చెప్తాను ఇంకొకటి సోషల్ మీడియాలో ఒకే పార్టీ వ్యక్తి మీద అందులో సీనియర్ తెలుగుదేశం నాయకుడి మీద తెలుగుదేశం సోషల్ మీడియాలో వచ్చింది అంటే అది పార్టీ నియమావళి కూడా విరుద్ధము దాని మీద కూడా వదలన వాళ్ళు నేను దాని వెనకాల ఎవరున్నా కూడా వదలను ఎమ్మెల్యే గారికి చెప్పి ఆయన దగ్గర పర్మిషన్ తీసుకొని తద్వారా జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ అవసరం రాష్ట్ర పార్టీ అధ్యక్షుడికి వెళ్ళి వాళ్ళు అందుకు తీయకపోతే పార్టీకి ఇలాంటి ఇష్యూలు చాలా వస్తే పార్టీ డామేజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి నాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి నేను నా దగ్గర దృష్టికి తీసుకెళ్లారా మీరు ఎమ్మెల్యే గారు పత్రికల్లో చూసి ఫోన్ చేశాడు విషయం చెప్పాను యూట్యూబ్ ఛానల్ ఛానల్లో చూసి ఫోన్ చేశాడు నాకున్న ఆయన ఆధారాలు అంటే అప్పుడు దాకా వెళ్ళొద్దు లేవు ఎంఆర్ఓ చెప్పారంటే ఎలా ఉన్నా అని చెప్పారు అంతే సార్ అక్కడ ఇచ్చిన మొత్తం ఆ సర్వే నెంబర్లో ఎంత ల్యాండ్ ఉంది మీకు పట్టాలు ఇచ్చిన ల్యాండ్ ఎంత సర్వే నెంబర్ సుమారు వంద చిల్లర ఉంది అందులో దళితుల కూడా ఉందా అది మా ఊరు దళితులకు ఉంది అక్క సముద్రం దళితులకి జీవనధార జీవనధార భావుల కింద పన్నెండు మందికి ఒకటిన్నర ఎకరాల ఎక్కడ ఇచ్చిందో అది వేరే పవెంట్ అదేవిధంగా ఎంగమాంపురం అర్జున్లకి కొంత ఇచ్చింది అది వేరే ల్యాండ్ మీకు ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడున్న మీ అందరికీ ఏం కాదు ఒక పంచాయతీలో ఏ పంచాయతీలో కార్డు హోల్డర్ అయి రేషన్ కార్డు హోల్డర్ అయి ఉంటాడో అక్కడే ఆ రేషన్ కార్డు ఉంటేనే అక్కడ పట్టా ఇస్తారు యాచవరం బారాయిపల్లి పంచాయతీ వాళ్ళకి పంచాయతీలో ఎట్ట పట్టా వస్తుందని అని చూపిస్తారు వాళ్ళు పట్టారు తెమ్మన్నా నేను పోలీసులు అడిగారు మా దగ్గర లేవు కాలిపోయాయి అంటారు కాలిపోతే రెవెన్యూ రికార్డులు ఉన్నాయి తమ్ముడు చెప్పండి మీకు పట్టాడు సాగు సో రెండు మాటలు మాట్లు వాళ్ళు చెట్టు కొట్టారు ఒక పది సంవత్సరాలు చెట్టు కొట్టినప్పుడు రాలేదు ఇప్పుడు వచ్చారు ఇప్పుడు వచ్చారంటే నేను చెప్తాను కదా మా పార్టీ నాయకుల అస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది దాన్ని వైసీపీ వాళ్ళు అడ్వాంటేజ్ చేసుకుని పార్టీ మీద నా మీద వచ్చినా పార్టీ మీద వచ్చినా పార్టీకే చెంట కదా ఇవన్నీ ఇంకా ఎవరు ఏంది ఎటువంటి చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకుని తదుపరి చర్యలు నేను పార్టీ పరంగా ఎవరి మీద తీసుకోవాలి లీగల్ పరంగా ఎవరి మీద తీసుకోవాలి ఆ తర్వాత నేను నాకున్న పని నేను చేస్తాను